Mukunda Jewellery first ever factory outlet Jubilee Hills branch త్వరలో ప్రారంభం.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఎలా ఉండబోతుంది? రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మాదిరిగానే ఉంటుందా? ముఖ్యంగా చూసుకున్నట్టయితే మనకు రెండు వేల ఇరవై ఒకటి నుండి ప్రారంభించి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా పంచభూతాలలో ఒక్కొక్క ఎలిమెంట్కి సంబంధించి ప్రమాదాలు అధికంగా ఆ సంవత్సరాల్లో జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ప్రాంతంలో వాయు సంబంధితమైనటువంటివి, ఇరవై రెండు ఇరవై మూడు ప్రాంతాల్లో జల సంబంధిత, తర్వాతకి భూ సంబంధిత, తర్వాతకి అగ్ని ప్రమాదాలు, తర్వాతకి విశేషంగా ఈ యొక్క ఆకాశంలో ఏరోప్లేన్స్ కూలడం లాంటివన్నీ కూడా, అది కూడా పోయిన సంవత్సరం కరెక్ట్గా మనకి షష్టగ్రహ పంచగ్రహ కూటములు లాంటివి జరగడం, ఇలాంటి పరిస్థితులు ఏమైనా మనకు ఈ సంవత్సరం ఉన్నాయా? ప్రపంచంలోనే అత్యంత సంపన్న దేశమైనటువంటి అమెరికా లాంటి దేశాలు ముక్కలు ముక్కలుగా చీలిపోయి షెంజన్ కంట్రీస్ ఎలా అయితే విడిపోయి అలా ఏమైనా విడిపోతున్నాయా? మన తెలుగు రాష్ట్రాల పరిస్థితులు ఏమిటి? ముఖ్యంగా వీటన్నిటితో పాటుగా మనందరికీ కూడా ఎలా ఉండబోతుంది? ద్వాదశ రాశుల వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం లాభిస్తుందా? అందులో ఏ గ్రహాలకు ఎలా ఉంటుంది? ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి? ఎలాంటి పరిణామాల్ని ఎదుర్కోవాలి? ఏ నెలలో జాగ్రత్తగా ఉండాలి? ఏ ఏ సమయాల్లో మనం అనుకూలమైనటువంటి పనులు చేయాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి సంబంధించి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి సంబంధించి వీరి యొక్క లగ్నం నుంచి పన్నెండవ స్థానంలో గురుగ్రహ సంచారం చేయడం వలన, గురువు ఎప్పుడు కూడా ఏకాదశ స్థానంలో లాభిస్తాడు తప్ప ద్వాదశ స్థానంలో లాభించడు. అలా అని చెప్పి వీరి యొక్క జన్మజాతకంలో కూడా లాభించడు. కానీ గురుగ్రహం అనేటువంటిది మొదటి మూడున్నర నాలుగు నెలల పాటు చూసుకుంటే ఈ యొక్క మిథునం నుండి కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు. తర్వాతి నాలుగు నెలల పాటు కర్కాటకం నుండి ఈ యొక్క సింహంలోకి ప్రవేశిస్తాడు. అంటే ఆగస్టు వరకు కూడా వీరికి నో లాస్ నో ప్రాఫిట్. విద్యార్థులు, గృహిణులు, అలాగే ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో వారికి అంత అద్భుతంగా ఉండదు, అలా అని చెప్పి డిజాస్టర్గా కూడా ఉండదు. ఎప్పుడైతే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ప్రాంతానికి వచ్చేసరికి గురువు ఈ యొక్క సింహం నుండి ఈ యొక్క కన్యలోకి ప్రవేశించిన తర్వాతకి బాగా యోగిస్తుంది. ఎందుకంటే అప్పటికి వీరి యొక్క తృతీయ స్థానంలో గురుగ్రహ సంచారం చేయడం వలన కాస్త ఎక్కువ లాభం వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏంటంటే ద్వితీయంలో ఈ యొక్క గురుగ్రహ సంచారం చేస్తున్నప్పుడు కూడా వీరికి మంచి గొప్ప సత్ఫలితాలు ఉంటాయి. అంటే సింహంలోకి ప్రవేశించిన ఆ నాలుగు నెలలు కూడా ఖచ్చితంగా యోగిస్తుంది. ఉదాహరణకు చెప్పాలంటే మనకి ఏప్రిల్ తర్వాతి ప్రాంతం నుంచి చూసుకుంటే మే, జూన్, జూలై, ఆగస్టు వరకు కూడా ఖచ్చితంగా యోగిస్తుంది. అది కూడా కర్కాటక రాశి వారికి, ఉద్యోగస్తులకి, అలాగే ఈ యొక్క విద్యార్థులకి, గృహిణులకి. ఇక ఎవరైతే భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు ఎక్కువగా చేస్తూ ఉన్నారో, భూమిని నమ్ముకొని పనిచేస్తూ ఉన్నారో వారందరికీ కూడా జనవరి నెల బాగుంటుంది. తర్వాతకి మళ్ళీ ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు అంటే ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, జూన్ ప్రాంతం వరకు కూడా ఎటువంటి అద్భుతమైనటువంటి విషయాలు ఏవి ఉండవు. భూమి అమ్మడము కొనడం విషయంలో ఫిబ్రవరి నుంచి ఈ యొక్క జూన్, జూలై ప్రాంతం తర్వాతకి మళ్ళీ అద్భుతంగా ఉంటుంది. ఆ తర్వాతకి మళ్ళీ ఈ యొక్క రాశి వారికి పదకొండవ స్థానంలో సంచారం చేసినప్పుడు మాత్రమే బాగుంటుంది. అంటే ఖచ్చితంగా జూన్, జూలై, ఆగస్టు ప్రాంతాల్లో భూమిని నమ్ముకొని ఉండేటువంటి వాళ్ళు, అమ్మడము కొనడం చేసేటువంటి వాళ్ళు, భూమిని దున్నుతూ వాటి మీద డబ్బు సంపాదించేటువంటి రైతులకి కూడా కలిసి వచ్చేటువంటి కాలము మొదటి ఫిబ్రవరి నెల, తర్వాతకి జూన్, జూలై, ఆగస్ట్ నెలలు, అంటే మొత్తం మీద నాలుగు నెలల పాటు ఈ యొక్క రాశి వారికి యోగిస్తూ ఉంది. అలాగే ఎవరైతే ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు కానీ, ఫారిన్ కంట్రీస్లో ఉండేటువంటి వాళ్ళు కానీ ఉంటే కనుక వారికి సప్తమ స్థానం నందు సూర్యగ్రహ సంచారం ఉంది. ఈ ఎప్పుడైతే ఈ సప్తమ స్థానం నుండి దశమ స్థానంలోకి వస్తాడో, అంటే ప్రతి నెల ఒక్కొక్క రాశి నుండి సంచారం చేస్తూ దశమ స్థానానికి వచ్చేసరికి ఈ యొక్క స్థానం వచ్చేసి జనవరి నెల, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, అంటే వీరికి ఏకాదశ స్థానము, దశమ స్థానము, అంటే ఈ యొక్క జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే నెలలు చాలా యోగిస్తుంది. ఏప్రిల్ నెలలో, మే నెలలో ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగస్తులకి అలాగే ఫారిన్ కంట్రీస్లో ఉండేటువంటి వారికి యోగిస్తుంది. ఆ తర్వాతకి మళ్ళీ సంవత్సరం ఆఖరికి వచ్చేసరికి నవంబర్, డిసెంబర్ ప్రాంతానికి వచ్చేసరికి ఈ యొక్క సూర్యగ్రహ సంచారం అనేటువంటిది తులలో సంచారం చేసేంత వరకు కూడా యోగించదు. అప్పటి వరకు వీరు కాస్త ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి. అంటే సంవత్సరం ప్రథమార్థంలో సగభాగం బాగుంది, ద్వితీయార్థంలో ఆఖరి సమయంలో బాగుంది. ఇక ముఖ్యంగా చూసుకుంటే వ్యాపారం చేసేటువంటి వారి విషయానికి వస్తే వ్యాపారస్తులందరూ కూడా ఎవరైతే ఆరవ స్థానంలో బుధగ్రహ సంచారం చేస్తూ ఉందో జనవరి నెలలో బాగుంటుంది. ఇది రెండు నెలల పాటు ఉంటుంది. తర్వాతకి మళ్ళీ అష్టమంలోకి సంచారం చేసేది మళ్ళీ ఒక మూడు నెలల తర్వాతకి, అంటే ఓవరాల్గా చూసుకుంటే జనవరి, ఫిబ్రవరి బాగుంటుంది, తర్వాతకి మే, జూన్, జూలై నెలలు బాగుంటుంది, మళ్ళీ ఆ తర్వాతకి నవంబర్, డిసెంబర్ ప్రాంతంలో వీరికి అద్భుతంగా ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే ఇవన్నీ కూడా మనం గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలే. కాబట్టి ఎవరైనా సరే పూర్తి జాతకం విశ్లేషణగా కావాలనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతకం గురించి మనం ఇంకా చాలా విపులంగా తెలుసుకోవచ్చు. అలాగే ఎవరైతే ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి సంబంధించి ఏ రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనము ఈ రాశి వారికి సంబంధించి ఏ ఏ డిపార్ట్మెంట్లో ఉండేటువంటి వాళ్ళు, ఉద్యోగస్తుల గురించి, వ్యాపారస్తుల గురించి, అందరి గురించి తెలుసుకున్నాం. ఇక అందరూ కూడా అంటే ఇప్పుడు ఈ డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి వాళ్ళు, ఉద్యోగస్తులు కానివ్వండి, వ్యాపారస్తులు కానివ్వండి, సినిమా రంగాల వారికి సంబంధించిన వాళ్ళు, రైతులు కానివ్వండి, అందరూ కూడా ఏ రెమెడీస్ తీసుకోవాలనేటువంటి విషయాన్ని ఇప్పుడు చెప్తున్నాను. మనకు విశేషంగా ఏమిటంటే ఈ సంవత్సరంలో వచ్చేటువంటి శనివారం నాడు త్రయోదశి వచ్చినప్పుడు తిలాహోమం, తైలాభిషేకం చేయించుకోండి ఒకటి. రెండవది ఏమిటంటే ప్రతి మాస శివరాత్రికి వీలైతే శివాలయానికి వెళ్ళండి. ఆ శివాలయంలో విశేషంగా స్వామివారికి జరిగే అభిషేకాన్ని చేయించండి. కుదరకపోతే చూడండి, మీకు వీలైతుంది అని అంటే ఒక్క ఆవు పాల ప్యాకెట్ తీసుకెళ్ళండి. మీ పేరుతో అభిషేకం చేసినా చేయకున్నా పర్వాలేదు. ఈ చిన్న రెమెడీ చేసినంత మాత్రం చేత విశేష సత్ఫలితం పొందొచ్చు. రెండవది. ఇంకొకటి ఏమిటంటే, ఎవరైతే భూ సంబంధితమైనటువంటి లావాదేవీల కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు ఉన్నారో, ఏవైనా సర్ప సంబంధిత దోషములుంటేనే భూమి మీకు అనుకూలంగా ఉండదు. కాబట్టి సింపుల్, వాల్మీక విచ్ఛిన్న దోష పీడిత నివారణార్థం, అంటే పుట్టల్ని మనం కూల్చిన కారణం చేత భూమి అనుకూల స్థితి కలగదట. కాబట్టి ప్రతి మంగళవారం కూడా ఓ పిరికెడు పుట్టమన్ను ఎక్కడైనా పూజా స్టోర్లో అమ్ముతున్నారు ఇవాళ రేపు, అది తీసుకొని వెళ్ళి ఎక్కడైతే పుట్టలు ఆల్రెడీ ఉన్నాయో అక్కడ చల్లేసి రండి. మళ్ళీ ఆ చీమలకు పుట్ట కట్టేదానికి సహాయం చేయండి. సర్ప సంబంధిత దోషములు ఆ ప్రకారంగా పోగొట్టుకోవచ్చు. ఇక ప్రతి రోజు కూడా వీలైతే ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయాలి నవగ్రహాలకి. ఒక్కొక్క గ్రహానికి మూడు మూడు ప్రదక్షిణాలు చేయాలి. అందులో భాగంగా ఏడు గ్రహాలకి ఒక్కొక్క గ్రహానికి మూడు మూడు ప్రదక్షిణాలు చేయాలి. కాబట్టి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సవ్య దిశలో చేయండి. ఆరు ప్రదక్షిణాలు అపసవ్య దిశలో, అంటే క్లాక్ వైజ్ ఇరవై ఒకటి చేయండి, యాంటీ క్లాక్ వైజ్ ఒక ఆరు ప్రదక్షిణాలు చేయండి. ఇలా ఇరవై ఏడు ప్రదక్షిణాలు కూడా మీరు చేయొచ్చు. ఇక ఎక్కడైనా సరే దగ్గరలో రాహుదశ నడుస్తున్నటువంటి వాళ్ళు తల్లిదండ్రులకు మాటినరు, భార్య మాటినరు, భార్యాభర్తలు కొట్టుకోవడము, చికాకులు, గొడవలు, డ్రగ్ ఎడిక్ట్స్ అవ్వడం, మందుకు బానిస అవ్వడం, సిగరెట్కు బానిస అవ్వడం, అసలు ఎంత చెప్పినా వినట్లేదు, మూర్ఖంగా తయారవుతున్నారు అన్నటువంటి వాళ్ళు ఎక్కడికి వెళ్ళే పని లేదమ్మా. సింపుల్, చండీ హోమం జరుగుతున్న చోట ప్రతి నెల ఒక్కసారి వెళ్ళి చండీ హోమానికి డబ్బులు కట్టండి. ఈ పన్నెండు నెలలు కూడా నెలకు ఐదు వందలేగా. మీరు కంప్లీట్గా చండీ హోమం ఇంట్లో చేయించుకునే స్తోమత ఉంటే సంవత్సరంలో ఒక్కసారన్నా చాలా అద్భుతంగా చేయించుకోండి. ఇలా చేయించుకుంటే నలభై యాభై వేలు అవుతాయి. అదే కనుక మీరు ఏ సామూహికంగా జరిగే చోటికి వెళ్తే ఒక ఐదు వందలు కూడా కావు. కాబట్టి ఆ ప్రకారంగా చేయించుకోండి. దానివల్ల రాహుదశ సంబంధిత దోషములు ఉంటే పోతాయి. ఏలినాటి శని, అర్ధాష్టమ శని దోషాలు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటారు కాబట్టి సంవత్సరం మొత్తానికి సంబంధించినటువంటిది కాబట్టి చెబుతున్నానండి. పంతొమ్మిది బ్లాంకెట్స్ ఎక్కడన్నా సరే చలికి వణుకుతున్న వాళ్ళకి ఇవ్వండి. రోడ్డు పక్కన వణుకుతుంటారు కదా, ఒక పంతొమ్మిది బ్లాంకెట్స్ ఇవ్వండి. అనాథ పిల్లలకి, బ్లైండ్ స్కూల్స్, బ్లైండ్ హాస్టల్స్లో ఉన్న వాళ్ళకి భోజనాలు పెట్టించండి. దానివల్ల కూడా శని దోషాలు పోతాయి. ఎక్కడన్నా దేవాలయాల్లో నూనెని దానం చేయండి దీపం కోసం. ఎక్కడన్నా స్వామివారికి అభిషేకం జరుగుతుంటే ఫ్లోర్ క్లీనింగ్ చేసే ఉద్దేశం ఉంటే ఫ్లోర్ క్లీన్ చేయండి. అక్కడ క్లీనింగ్ చేసేటువంటి ఎక్విప్మెంట్ ఇరిగిపోతాయి దేవాలయాలు, ఎక్కువ బాగా వాడతారు కాబట్టి అవి ఏమన్నా దానం చేయండి. ఇవన్నీ కూడా శని దానాల్లో భాగమే. దానివల్ల శని సంబంధిత దోషములన్నీ కూడా పోగొట్టుకోవచ్చు. భార్యాభర్తలు కొట్టుకోవడం కానీ, సంతానం లేని వాళ్ళు కానీ, మనకు సంతాన పాశుపతము, వరపాశుపతం, కన్యా పాశుపతం అని ఉంటుంది. పిల్లలకు బాగా ఏజ్ వచ్చేసింది, పిల్లవట్లేదు, పిల్లలకు బాగా ఇబ్బందుల్లో ఉన్నారు. లేదు రీసెంట్గా జరిగిన సంఘటన చెప్తానండి. ఒక నేను ఈ కన్యావర పాశుపతాలు ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు నిర్వహిస్తూ ఉన్నా. దానికి వచ్చిన ఒక ఆమె ఏం చెప్పిందంటే, నాకున్నది ఒకడే కొడుకయ్యా, నేను చనిపోతే దీపం పెట్టి దిక్కు లేదు, నా ఇంటి ఆడదిక్కు లేదు, కాబట్టి ఇంకా ఇంకా డబ్బు కావాలంటే ఇస్తా నేను, పూజ చేయ్యా, నా కొడుకు పెళ్లి కావాలంటే చాలా బాధ అనిపించింది. పిల్లలు కెరీర్ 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 బాగుండాలి అది ఇది అని ఎంతో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని అమ్మాయి ఎత్తుంది, పొడవుంది, పొట్టుకుంది, లా ఉందని చెప్పి తల్లిదండ్రుల యొక్క బాధకి క్షోభ కారణమవుతున్నారు. నేను ఏమీ అసలు ఎలాంటి పడితే వాళ్ళని చెప్పి పెళ్లి చేసుకోమని చెప్పను, కానీ చిన్న చిన్న కారణాల చేత కనీసం ఫోటో కూడా చూడకుండా వెళ్ళి డైరెక్ట్గా చూసి మాట్లాడకుండా రిజెక్ట్ చేయడం వల్ల మీకు ఏమీ రాదు. వీలైతే వెళ్ళి పెళ్లి చూపులకు పిల్లలందరూ కూడా చూడండి, చూసిన తర్వాత మాట్లాడండి. ఆహా అప్పుడు ఓకే బాగాలేదు అమ్మాయి ఓకే, లేదు బాగాలేడు అబ్బాయి ఓకే. అసలు చూడనే చూడకుండా రిజెక్ట్ చేస్తే చూసిన తర్వాత నచ్చొచ్చేమో, జాతకాలన్నీ కుదరొచ్చేమో, ఆ ప్రకారంగా వెళ్ళండి. తల్లిదండ్రులకు బాధ కలిగించకండి. అమ్మాయిలు ఈ మధ్య బాగా సంపాదిస్తుంటే ఒక తల్లి బాధపడదండి, మా అమ్మాయి సంపాదిస్తుందండి, నేను ఇంకా పెళ్లి చేయట్లేదు ఎందుకంటే మా అమ్మాయి సంపాదన మీద పడి తింటున్నా కాబట్టి బంధువులందరూ మాట్లాడుకుంటారని బాధపడేది. ఎంత దారుణం చెప్పండి. మీరు మీ యొక్క ఆలోచన విధానాన్ని బట్టి మీ తల్లిదండ్రులు బాధపడేదానికి కారణం అవుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో మన కన్న తల్లిదండ్రులు బాగుండాలి, బాధపడద్దు. సంతాన సంబంధిత దోషములు కూడా సర్పదోషాల వల్ల, అలాగే ఏవైనా పుట్టలు కూల్చడం వల్ల వస్తాయి. కాబట్టి ఆ సంబంధిత పూజలు ఉంటాయి. సంతాన పాశుపతమని, లేదా నవనాగ నవగ్రహ శాంతి పూజలని, లేదా కుక్కే సుబ్రహ్మణ్య స్వామికి వెళ్ళడం, హసన్ లాంటి దేవాలయాల్లో పరిగడుపునే మంగళవారం నాడు అట్టిపండు ఇస్తారు పూజ చేసి. ఆ అట్టిపండు నవలకుండా మింగాలి. ఎలా మింగుతారని చిన్న చిన్న ముక్కలు చేసుకొని మింగితే కడుపు పండిన వాళ్ళు ఎంతమందో ఉన్నారు. ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ చేసుకోవచ్చు. ఆ మార్గం గుండా ప్రయాణిస్తే సరిపోతుంది. కాబట్టి ఇవన్నీ కూడా గోచార రీత్యా చెబుతున్నాము. జాతకం గురించి ఎవరికైనా కావాలంటే కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ పేరు, మీ date of birth, time, place WhatsApp చేయండి. డీటెయిల్గా జాతకం అరవై డెబ్బై పేజీల్లో ఇస్తా. ఈ సంవత్సరంలో జాతకం కోసం ఎవరైతే ఫోన్ చేస్తున్నారో రెండు వేల ఐదు వందల పదకొండు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. డీటెయిల్గా వాళ్ళతో జాతకం గురించి మాట్లాడడం కూడా జరుగుతుంది. ఇక అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని కోరుకుంటాను. కాబట్టి నేను ఈ విషయాలన్నీ కూడా మీ ముందు ప్రస్తావన చేయడం జరిగింది. ఈ వీడియో చూసి ఎవరు కూడా లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. ఏమాత్రం ఇన్ఫర్మేటివ్గా ఉన్నా కానీ అందరికీ షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.